హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు ఎంతో చక్కని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోస్ మీరు కూడా చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఈరోజు మరి మన వీడియోకి స్వాగతం మీకు తెలియజేస్తూ ఉన్నాను. Please like, share and subscribe. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి సినిమా సంక్షిప్త కథ తెలుసుకుంటాం. ఇది ఒక సుందరమైన చక్కని కథ. ప్రేక్షకులారా, ఒకసారి మనమందరం కలిసి ఈ అదృష్టవంతులనే కాంతి కిరణాలను వెతుకుదాం. వి మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో అక్కినేని నాగేశ్వరరావు గారు రఘు పాత్రలో తన చురుకైన అభినయంతో ప్రేక్షకుల మనసు గెలిచారు. జయలలిత గారి జయ పాత్ర తన భావ ప్రధాన నటనతో అందరినీ ఆకట్టుకుంది. ఇక్కడ ఒక ప్రేమ కథ ఉంది. అది కేవలం ప్రేమ కథ మాత్రమే కాదు, అది సామాజిక సమస్యలు, కుటుంబ విలువలు, జీవితపు సంక్షోభాల మధ్య ఒక యువజంట ఎదుర్కొనే మధురతరమైన గాథ. రఘు మరియు జయ తమ ప్రేమను రక్షించుకుంటూ భవిష్యత్ కోసం చేసే పోరాటం ప్రతి ప్రేక్షకుడు గుండెల్లో గూడు కట్టే విధంగా ఉంటుంది. జైలు సూపరింటెండెంట్ మూర్తి అనగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారి పాత్ర లాంటి పాత్రలు కథకు కొత్త జీవం పోశాయి. సంగీత పరంగా చిత్రానికి ఉన్న పాటలు మనసును తాకేలా అనిపించాయి. అదృష్టవంతులు అనేది ఒక సాధారణ ప్రేమ కథ కాదు, అది జీవితాన్ని ఆశాజనకంగా చూపించే ఒక కవిత్వమయమైన ప్రయాణం. ఆ కవిత్వంలో ప్రతి కవిత్వపు పాదం మనసుకు హత్తుకునేలా ఉంటుంది. ఇలాంటి అపూర్వమైన అద్భుతానికి సాక్ష్యమిచ్చే మన తెలుగు తెలుగు ప్రేక్షకులు నిజానికి అదృష్టవంతులే కదా. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ చిత్రానికి వచ్చినటువంటి అవార్డులు మరియు విశేష గుర్తు గుర్తింపులు ఇప్పుడు చూద్దాం. రీమేక్స్: తమిళంలో తిరుడాన్గా, హిందీలో హిమ్మత్ పంతొమ్మిది వందల డెబ్బై పేరిట సక్సెస్ఫుల్గా మారాయి. యాభై ఏండ్ల విజయోత్సవం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలై యాభై ఏండ్లు పూర్తి చేసింది. అక్కినేని నాగేశ్వరరావు, జయలలిత జంటగా ఈ ఘనతను సాధించింది.
స్టైలిష్ వేదిక పర్వతములు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, నెల్లూరు వంటి నగరాల్లో వరుసగా వంద రోజుల థియేటర్ ప్రదర్శన జరిగింది. రికార్డు స్థాయి బాక్సాఫీస్ విజయంతో ఈ సినిమా చిరస్థాయిగా నిలిచింది. ఇక ఈ చిత్రానికి దక్కిన గౌరవాలు చూద్దాం. ఈ చిత్రం అప్పట్లో ఎటువంటి జాతీయ లేదా ఫిల్మ్ఫేర్ అవార్డులు పొందలేదు. కానీ మళ్ళీ రీమేక్ అవడంలో అందుకున్న గుర్తింపు ప్రత్యేకంగా భావించవచ్చు. Back stories and rare facts. మరి ఈ చిత్రానికి వెనుకున్న కథలు మరియు అరుదైన విశేషాలు చూద్దాం. దర్శకత్వం మరియు రచన దివ్య పరిశీలన వి మధుసూదన్ రావు గారు దర్శకత్వంలో, రచనా బాధ్యత ఆచార్య ఆత్రేయ, సంభాషణలు మరియు ఆరుద్ర చరణాయాలు. ఆరుద్ర గారు ఈ సినిమాకి గీత రచయితగా ముఖ్యమైన పాత్ర వహించారు. పాటలు మరియు సాహిత్యం కెవి మహదేవన్ సంగీత దర్శకులు. అయ్యయ్యో బ్రహ్మయ్య, కోడి కూసే జాముదాకా లాంటి పాటలకి ఘంటసాల గారు మరియు పి సుశీల గారు జంట అభినందనలతో పాటలు మనందరి హృదయాల్లో నిలిచాయి. అక్కినేని గారు, జయలలిత గారి కెమిస్ట్రీ. ఈ జంట దాదాపు యాభై సినిమాల్లో నటించిన వారే. కానీ ఈ సినిమా ప్రేమ కథలో వారి భావ ప్రకటన, నటనాభినయం నటాభినయం ప్రత్యేకంగా గుర్తింపు పొందింది. ప్రత్యేక నటీనటులు గుమ్మడి వెంకటేశ్వరరావు గారు సీరియస్ పాత్రలో ఇన్స్పెక్టర్ మూర్తిగా, పద్మనాభం గారు హాస్యభరిత జాకీ పాత్రలోను, జగ్గయ్య గారు బాస్ పాత్రలోను యాక్షన్ థ్రిల్లింగ్ను మెరుగుపరిచారు. రీమేక్ సక్సెస్, రీమేక్ విజయం. తమిళ మరియు హిందీ రీమేక్లు పాటలతో పాటు కథ సూత్రాన్ని మరింత బలంగా మార్చి ఆ ప్రాంతీయ ప్రేక్షకులతో కనెక్ట్ అయ్యాయి. అరుదైన లేదా ప్రత్యేక నిజాలు. ఈ సినిమా విడుదలైన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి మూడు, రెండు వేల పంతొమ్మిది జనవరి మూడున యాభై ఏండ్లు పూర్తి చేసుకొని విశిష్టంగా ఘనంగా నిరూపించింది. ఇది జగపతి ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై విబి రాజేంద్ర ప్రసాద్ నిర్మాణంతో రూపొందింది. కథలో జయాత్మకంగా మనం చూసే పాత స్థితిలో మారడం అంశం అనేక సైకలాజికల్ అంశాలతో ఈ జంట పాత్రలు పోషించారు. వంద రూపాయలు రోజుల థియేటర్ విజయంతో తెలుగు రాష్ట్రాలు ఎక్కడ థియేటర్ లాగా నిలిచిన చోట్ల జబర్దస్త్ ఆదరణ. అరుదుగా ఈ సినిమా స్వయంగా సాధించిన బాక్సాఫీస్ విజయం కాకుండా రెండు భాషల్లో రీమేక్ విజయంతో కూడా ఎక్కువ గుర్తింపు పొందింది. అసలు నటీనటుల వివరాలు: అక్కినేని నాగేశ్వరరావు గారు రఘు పాత్రలో నటించారు. జయలలిత గారు జయ పాత్రలోను, జగ్గయ్య గారు బాస్ గాను, గుమ్మడి వెంకటేశ్వరరావు గారు ఇన్స్పెక్టర్ మూర్తిగాను, పద్మనాభం గారు జాకీగాను, ప్రభాకర్ రెడ్డి గారు రాజుగాను, ఆనంద్ మోహన్ గారు రజాక్ గాను, రేలంగి గారు గెస్ట్ రోల్లోను, సూర్యకాంతం గారు పేరమ్మగాను, ఛాయాదేవి గారు పుల్లమ్మగాను, గీతాంజలి గారు రాధగాను, విజయలలిత గారు ప్రముఖ పాత్ర కాదు, బేబీ రాణి గారు బేబీ రఘు కుమార్తెగాను నటించారు. క్వాలిటీ సమీక్ష: విశ్లేషణాత్మక కథ, జైలు నుంచి మార్పు, ప్రేమ, విపరీత పరిస్థితుల మధ్య ఉండే నిజ జీవితపు గాథ. సంగీతంలో సాహిత్యం ఆరుద్ర గారు, ఆచార్య గారు, ఆత్రేయ గారు. సృజనలో ధరలైన పాటలు ఘంటసాల సుశీల గారు గారులు గాయకులు ఇమి ఇమిడిస్తూ పాటించారు. ప్రాదేశిక విజయం: దక్షిణాది రాష్ట్రాల్లో వంద రోజుల విజయంతో బాక్సాఫీస్ సక్సెస్ అయింది. బహుభాషా రీమేక్ విజయాలు: స్థిరమైన కథాభావంతో తమిళ మరియు హిందీ అలంకరణలకు అనుకూలంగా మారింది. అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం నాటి చిత్రం. పాత్రల పరిచయం: రఘు అక్కినేని నాగేశ్వరరావు గారు సినిమా కథానాయకుడు. జైలు నుంచి విడుదలైన ఒక యువకుడు జీవితంలో సద్వర్పణ మార్పు కోసం ప్రయత్నిస్తాడు. సరైన మార్గం ఎంచుకొని కుటుంబాన్ని రక్షించడానికి కృషి చేస్తాడు. నిజాయితీగా ఆడపిల్లల ఆత్మగౌరవాన్ని నిలబెట్టేందుకు కృషి చేసే ఒక పాజిటివ్ పాత్ర. జయాగా జయలలిత గారు రఘుకు జంటగా నటించారు. సరళమైన మంచి మనసు కలిగిన యువతి రఘుతో ప్రేమలో పడుతుంది. కష్ట సమయంలో అతనికి తోడుగా నిలుస్తుంది. కథలోని ముఖ్యమైన ప్రేమ పాత్ర ఇది. ఇన్స్పెక్టర్ మూర్తి పాత్రలో గుమ్మడి వెంకటేశ్వరరావు గారు నటించారు. ఖచ్చితమైన నిజాయితీ గల పోలీస్ అధికారి. రఘు జీవితంలో పునరావాసానికి ప్రోత్సాహం ఇస్తూ అతడిని మార్గదర్శకుడిగా ప్రవర్తించడానికి సహాయపడతాడు. బాస్గా కొంగర జగ్గయ్య గారు నటించారు. కథలో ప్రతినాయకుడు. స్మగ్లింగ్, చీటింగ్ వంటి అసామాజిక కార్యకలాపాల్లో నిమగ్నమై రఘును కూడా దారి తప్పించే ప్రయత్నం చేస్తాడు. జాకీ జాకీగా పద్మనాభం గారు నటించారు. ఇది ఒక హాస్య ప్రధాన పాత్ర. రఘుకి మిత్రుడిగా, సహాయకుడిగా వ్యవహరిస్తారు. కథలో హాస్యాన్ని పంచుతూ కాస్తంత రిలీఫ్ ఇస్తారు. రాజుగా ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. బాస్కి సహాయకుడిగా పనిచేసే పాత్ర. రఘుకి కొన్ని సందర్భాల్లో సమస్యలు కలిగించే ప్రయత్నం చేస్తారు. రజాక్ పాత్రలో ఆనంద్ మోహన్ గారు నటించారు. సమాజంలో తారతమ్యం చూపించే పాత్ర. కొన్నిసార్లు ప్రతినాయకుడి శరణు చేరి కథకు కీలక మలుపులు తీసుకొస్తాడు. పేరమ్మగా సూర్యకాంతం గారు నటించారు. రఘు ఇంట్లో పెద్ద మనిషి. కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించిన అంతర్గతంగా రఘు కోసం మంచి జరగాలని కోరుకుంటారు. పుల్లమ్మగా ఛాయాదేవి గారు నటించారు. పేరమ్మకు సహచారిగా ఉంటూ ఉండే పాత్ర. పేరమ్మకు సహచరిగా ఉండే పాత్ర. కొన్నిసార్లు జయపై సానుకూలంగాను, మరికొన్నిసార్లు ప్రతికూలంగాను ప్రతికూలంగాను స్పందిస్తుంది. రాధగా గీతాంజలి గారు నటించారు. రఘు జీవితంలో ఒక చిన్న భాగం. జయ రఘు ప్రేమకు మరింత బలం చేకూర్చే పాత్ర. బేబీగా బేబీ రాణి గారు నటించారు. రఘు కుమార్తెగా కనిపించే చిట్టి పాత్ర. రఘు మార్పు సాధనకు స్ఫూర్తిగా నిలుస్తుంది. విజయలలిత గారు చిన్న పాత్రలో మెరిసిన ప్రత్యేకత ప్రధానమైన మార్పులు తీసుకువచ్చే పాత్ర ఇది. అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం నాటి ఈ సినిమా పూర్తి కథా సారాంశం ఇప్పుడు మీకు మీరు వింటారు. ఈ కథా సారాంశం చూద్దాం. కథా ప్రారంభం. రఘు అనగా అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక మానవతావాదిగా, నిజాయితీ గల వ్యక్తిగా మొదలవుతారు. కానీ కొన్ని తప్పిదాల వల్ల ఆయన జైలుకు వెళ్ళిపోతాడు. జైలు నుంచి విడుదలైన తరువాత మంచి మార్గంలో జీవితం గడపాలని సంకల్పిస్తాడు. అయితే సాంఘిక పరిస్థితులు, చుట్టూ ఉన్న చెడు మనుషులు ఆయనను వెనక్కి లాగేందుకు ప్రయత్నిస్తారు. జైలు నుండి బయటికి వచ్చిన రఘు. రఘు జైలు నుంచి బయటికి వచ్చిన వెంటనే తనకు సహాయం చేసిన జైలు సూపరింటెండెంట్ మూర్తి అనగా గుమ్మడి వెంకటేశ్వరరావు గారు దగ్గరికి వెళ్తారు. మూర్తి అతనికి జీవన మార్గం చూపిస్తూ సత్ప్రవర్తనలో స్థిరపడమని సూచిస్తారు. జయ పరిచయం. రఘుకి జయ అనగా జయలలిత గారు పరిచయం అవుతారు. జయ మృదువైన మనసు కలిగిన అమ్మాయి. ఆమెతో పరిచయం ప్రేమలో ప్రేమగా మారుతుంది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ జీవితం క్రొత్తగా ప్రారంభం చేయాలని నిర్ణయిస్తారు.
పాత సంబంధాలు. బాస్ గ్యాంగ్. అయితే రఘు గతంలో బాస్ అనగా జగ్గయ్య గారి గ్యాంగ్లో ఉండేవాడు. అతనిని తిరిగి అదే దారిలోకి లాగడానికి ప్రయత్నిస్తాడు. రఘు మంచి మార్గం ఎంచుకోవాలని ప్రయత్నిస్తాడు, కానీ బాస్ అతనికి మళ్ళీ సమస్యలు సృష్టిస్తాడు. రఘు మార్పు కోసం ప్రయత్నం. రఘు నిజాయితీగా జీవించడానికి కొత్త ఉద్యోగం చేయాలనుకుంటాడు. కానీ సమాజం అతనికి అవకాశాలు ఇవ్వకుండా అన్యాయపూర్వకంగా అతన్ని అనుమానిస్తూనే ఉంటుంది. ఇదే సమయంలో తన భార్య జయకు కష్టాలు వస్తాయి. సమాజపు వ్యతిరేకతలు. రఘు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను మూర్తి ఇన్స్పెక్టర్గా ఉండి సానుకూలంగా పరిష్కరించడానికి ప్రయత్నిస్తాడు. జయ కూడా తన భర్తకు తోడుగా నిలుస్తుంది. తీరుబాటు. రఘు చివరికి తన సత్ప్రయత్నాలతో సమాజానికి నచ్చజెప్పి తనకు అవకాశం ఇవ్వమని విజ్ఞప్తి చేస్తాడు. చివర్లో బాస్కి కూడా మంచి పాఠం చెప్పి తన మార్పును అందరికీ చూపిస్తాడు. ఫ్రెండ్స్, మరి కథ ముగింపులోకి వెళ్తున్నాం మనం. ఈ కథ ముగింపు చూద్దాం. రఘు జయ ప్రేమ బంధం మరింత బలపడుతుంది. ఆయనకు మంచి జీవితం ఇచ్చిన మూర్తికి రఘుగా కృతజ్ఞతలు చెప్తారు. ఆ కుటుంబం తిరిగి సంతోషంగా జీవనం సాగిస్తుందనే ఆశాజనకమైన ముగింపు ఇచ్చి సినిమా ముగుస్తుంది. సారాంశం: రఘు తప్పుల తర్వాత మార్పు సాధించిన యువకుడు. జయ రఘు జీవితం మార్చే ఆడపిల్ల. బాస్ రఘును వేశ్యల లోకంలోకి మళ్లీ లాగే ప్రతినాయకుడు. మూర్తి సమాజంలో మార్పు రావాలని రఘును ప్రోత్సహించే నిజాయితీ గల పోలీస్ అధికారి. అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి ఈ సినిమాలో పన్నెండు సన్నివేశాలు చూద్దాం. సీన్ ఒకటి, జైలు నుండి విడుదలైన రఘు. రఘు అనగా అక్కి అక్కినేని నాగేశ్వరరావు గారు జైలు గేటు బయటకు వస్తూ, రఘు, జైలు గేట్లు తెరుచుకున్నాయి, కానీ జీవితపు గేట్లు తెరుచుకోవాలంటే ఇంకా చాలా కష్టాలు ఎదుర్కోవాలి. సీన్ రెండు, ఇన్స్పెక్టర్ మూర్తి గారి పరిచయం. ఇన్స్పెక్టర్ మూర్తి అనగా గుమ్మడి గారు రఘుతో, మూర్తి, రఘు, నువ్వు నిజాయితీగా మారాలని చెబుతున్నావు, అది కష్టమైన పని, కానీ అసాధ్యం అయితే కాదు. సీన్ త్రీ, జయ పరిచయం. జయ అనగా జయలలిత రఘుతో, జయ, ఇంత బాధలోనూ ఇంత ప్రేమతోనూ చూసావు, నీలో మంచి మనిషిని నేను చూశాను.
సీన్ ఫోర్, పాత గుర్తులు. రఘు తన నయో నయా ఉద్యోగం వెతుకుతూ వెళ్తూ పాత సహచరులను కలుస్తాడు. రఘు, నా గతం వెనక నుంచి నన్ను వెంటాడుతోంది, కానీ నేను దానిని దాటుకొని ముందుకు వెళ్తాను. సీన్ ఫైవ్, బాస్ అనగా జగ్గయ్య గారు గ్యాంగ్ దాడి. బాస్ రఘుని దెబ్బతీస్తూ, బాస్, ఎన్ని మార్పులు వచ్చినా నువ్వు నా నుంచే తప్పించుకోలేవు రఘు. సీన్ సిక్స్, జయకి తల్లిదండ్రుల వద్ద అవమానం. జయ కన్నీళ్లు పెట్టుకుని, జయ, అతను మారాలనుకుంటున్నాడు, కానీ ఈ సమాజం అతనికి అతని మార్పుకు చోటివ్వడం లేదు. సీన్ ఎను ఏడు, రఘు జీవన ప్రయాణంలో అవమానం. రఘు ఉద్యోగం కొరకు తిరుగుతూ, రఘు, నాకు పుణ్యం చేయడానికి అవకాశం ఇవ్వండి, నాలో ఒక కొత్త మనిషిని చూడండి. సీన్ ఎయిట్, మూర్తి రఘుకి సలహా. మూర్తి రఘుని ప్రోత్సహిస్తూ, మూర్తి, రఘు, ఒకసారి నువ్వు నమ్ముకున్న మార్గంకి వెళితే సమాజమే నీ మార్పుని గుర్తిస్తుంది. సీన్ తొమ్మిది, రఘు జయ ప్రేమ. రఘు చేతులు పట్టుకుని జయతో, రఘు, నీ ప్రేమే నాకు బలంగా నిలుస్తుంది జయ, నువ్వు వెంటే ఉంటే నేనెప్పుడు సత్పదం నుంచి తప్పను. సీన్ పది, బాస్తో చివరి పోరాటం. రఘు బాస్తో గట్టిగా, రఘు, ఇప్పుడు నేను మారిపోయాను బాస్, నన్ను ఆపలేవు, నిజమైన మనిషి అయ్యాను. సీన్ లెవెన్, రఘు మార్పు. రఘు సమాజానికి, రఘు, జైలు గోడలు నన్ను బంధించాయి, కానీ సమాజం గోడలు నన్ను బంధించలేవు, నేను మార్చుకున్నాను. సీన్ పన్నెండు, ముగింపు. రఘు, మూర్తి, జయ ముగింపు సన్నివేశం. రఘు, ఇప్పటికీ నేను ఒక నిజమైన మనిషిని, సమాజం కూడా నన్ను అంగీకరిస్తుంది, అదృష్టవంతుడిని అయినందుకు గర్వపడుతున్నాను. అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి సినిమా. ముగింపు సమాజంలో ముగింపు సమాజంలో అందరినీ నమ్మించి సత్పథంలో కొనసాగేందుకు రఘు చేసిన ప్రయత్నాలు విజయవంతము అవుతాయి. తాను తన నిజాయితీతో జీవించాలనుకున్న తన సంకల్పానికి సంతృప్తి కలిగేలా సమాజం కూడా అతనిని అంగీకరిస్తుంది. తన భార్య జయ అనగా జయలలిత గారు ప్రేమ, ఇన్స్పెక్టర్ మూర్తి, గుమ్మడి గారు ప్రోత్సాహం ద్వారా రఘు తన పునరావాసం కోసం కృషి చేసి చివరకు మంచి మనిషిగా నిలబడతాడు.
ముగింపులో రఘు తన మార్పు ద్వారా సమాజానికి ఒక మంచి ఉదాహరణగా నిలుస్తాడు. ఒకసారి మార్పు కోసం ప్రయత్నిస్తే సమాజమే మన మార్పును అంగీకరిస్తుందని రుజువు చేస్తాడు. తన భార్య జయ మరియు తన కూతురు మూర్తి మరియు స్నేహితులతో రఘు సంతోషంగా కుటుంబంతో కలిసి జీవనం ప్రారంభిస్తాడు. సినిమాకు ఒక సానుకూల ఆశాజనక ముగింపు కలుగుతుంది. సారాంశంగా సారాంశం ఈ సినిమా ఒక సమాజపు పునరావాసానికి, ఒక తప్పిదపూర్వక వ్యక్తి మార్పుని మనసు మార్చుకున్న తర్వాత సమాజం ఇచ్చే గౌరవాన్ని ప్రతిబింబిస్తుంది. ఫ్రెండ్స్, ఈ అదృష్టవంతులు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరంలో జనవరిలో రిలీజ్ అయినటువంటి ఈ చిత్రకథను సంక్షిప్తంగా తెలుసుకున్నారు. ఈ చిత్ర వివరాలు కూడా మీకు కొంత అందించగలిగాం. అయితే ఫ్రెండ్స్, మరి ఈ సినిమాలో ఎన్నో అద్భుతమైన పాటలు ఉన్నాయి. ఇందులో మాకు తెలిసినటువంటి ఒక కొన్ని గీతాలని మీకు వినిపించాలని ఆశిస్తున్నాం. విని మీరు కూడా ఆనందించండి. ఇలాగే మన ఛానల్ని నుండి విడుదలయ్యే ప్రతి వీడియోను మీరు చూసి ఎంతో ఎంజాయ్ చేస్తారు. మరి తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా తప్పనిసరిగా ఒక లైక్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పుడు మీరు పాటలు వింటారు. తప్పనిసరిగా ఈ పాటలు మీరు విని ఆనందిస్తారని కోరుతూ నమస్తే.
ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా? ఇప్పుడొద్దన్నావంటే చిన్నదానా, రేపు ఇమ్మన్నా ఇస్తానా వెర్రివాడా. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా? ఇప్పుడొద్దన్నావంటే చిన్నవాడా, రేపు ఇమ్మన్నా ఇస్తానా వెర్రివాడా. ముమ్ము ముమ్ము ముద్దంటే మోజే, ఇప్పుడు ఆ ఉద్దేశమే లేదే. నేను ముద్దాడాలంటే కుర్రదానా, అసలు మనసంట ఉండాలి వెర్రిదానా. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా? పెదవులు రెండు కలిపిన సో తేనెలు కురిసే ముద్దు, మనసులు రెండు పెనవేసిన సో మమతకు లేదు హద్దు. పెదవులు రెండు కలగలిపిన సో తేనెలు కురిసే ముద్దు, మనసులు రెండు పెనవేసిన సో మమతకు లేదు హద్దు. చూడు ఉబలాటం ఆడు చెలగాటం, చూడు ఉబలాటం ఆడు చెలగాటం, పెనమోమైన విడువను నిన్ను వద్దురమాటం. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా?
నిన్ను ముద్దాడాలంటే కుర్రదానా, అసలు మనసంటూ ఉండాలి వెర్రిదానా. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా? ఆడదాని ముద్దులో వేడి ఉన్నదోయ్, ఆ వేడికి వెన్నలా కరిగిపోతావోయ్. ఆడదాని ముద్దులో వేడి ఉన్నదోయ్, ఆ వేడికి వెన్నలా కరిగిపోతావోయ్. మోజు పడుకుంటే మగవాడే కాదోయ్, మోజు పడుకుంటే మగవాడే కాదోయ్. గడసరి బిగువు సడలించిన సో అలవాటే కాదోయ్, గడసరి బిగువు సడలించిన సో జవరాలే కాదోయ్. ముమ్ము ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశమే లేదా? ఇప్పుడు వద్దన్నావంటే చిన్నవాడా, రేపు ఏమన్నా ఇస్తానా వెర్రివాడా. ముమ్ము ముద్దంటే మోజే, ఇప్పుడు ఆ ఉద్దేశమే లేదే. నిన్ను ముద్దాడాలంటే కుర్రదానా, మనసంటూ ఉండాలి వెర్రిదానా. ముమ్ము ముద్దంటే చేదా, నీక ఉద్దేశమే లేదా? మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచుకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచికాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా. చుక్కలని కొండ మీద చోకు చేసుకునే వేళ, చల్లగాలి తోటనంత చెక్కిలిగిలి పెట్టు వేళ. చుక్కలని కొండ మీద చోకు చేసుకునే వేళ, చల్లగాలి తోటనంత చెక్కిలిగిలి పెట్టు వేళ. పొద్దు వాలినంతనే సద్దు మనగనిచ్చిరా, పొద్దు వాలినంతనే సద్దు మనగనిచ్చిరా. వేల దాటి వస్తివా వెనక తిరిగి పోతివా, తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచుకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా. మన రీతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగతోట మలుపు కాడ కొంగిలాగినప్పుడు, మన రీతిరి జాతరలో కన్ను గీటినప్పుడు, వంగతోట మలుపు కాడ కొంగిలాగినప్పుడు, కసిరి తిట్టినంటివా విసిరి కొట్టినానని, కసిరి తిట్టినానని విసిరి కొట్టినానని, నలుగురిలో చిన్నబోయి నవ్వులు పాలైతివా. తంటా మన ఇద్దరికి తప్పదు మావయ్యా, తప్పదు తప్పదు మావయ్యా. మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచకాడ కలుసుకో మరువకు మావయ్య, నువ్వు మరువకు మరువకు మావయ్యా.